నమస్తే, welcome to our channel. Punganur ఘటనలో ప్రభుత్వం స్పందించిన తీరుపై మాజీ మంత్రి వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వయంగా కొనియాడారు. ఎప్పుడూ ప్రభుత్వాన్ని, చంద్రబాబును అర్థం లేని ఆరోపణలతో ముంచెత్తే పెద్దిరెడ్డి తాజాగా ప్రభుత్వ తీరును ప్రశంసించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. పుంగనూరు ఘటనలో ప్రాణాలు కోల్పోయిన చిన్నారి అస్ఫియా అంజుమ్ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం వేగంగా స్పందించిందని పెద్దిరెడ్డి అన్నారు. ప్రభుత్వానికి చెందిన ముగ్గురు మంత్రులు స్థానికంగా పర్యటించి నిందితులు అరెస్ట్ అయ్యేలా చూశారని కొనియాడారు. అందుకే తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన పర్యటనను రద్దు చేసుకున్నారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడారు. ఆ ముగ్గురు మంత్రుల కారణంగానే నిందితులు అరెస్ట్ అయ్యారని అన్నారు. అందుకే తమ అధినేత జగన్మోహన్ రెడ్డి తన పర్యటనను రద్దు చేసుకున్నారని చెప్పారు. తిరుపతిలోని తన నివాసంలో సోమవారం పెద్దిరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించి ఈ మేరకు స్పందించారు. పుంగనూరులో ఏడేళ్ల ఓ బాలికను కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేసిన విషయం తెలిసిందే. ఆ హత్యకు గురైన చిన్నారి ఆస్పియా ఫ్యామిలీని కలవడం కోసం ఈ నెల తొమ్మిదిన జగన్ పుంగనూరుకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అయితే జగన్ పుంగనూరు పర్యటనను రద్దు చేసుకున్నట్లుగా ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెల్లడించారు. చిన్నారి హత్యకు వారి వ్యక్తిగత ఆర్థిక లావాదేవీలే కారణమని పోలీసులు తేల్చేశారు. పుంగనూరులో జరిగిన మైనర్ బాలిక హత్య కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. ఇద్దరు మహిళలతో పాటు ఒక మైనర్ బాలుడిని అరెస్ట్ చేశారు. అరెస్టు చేసిన వారిలో తల్లి, కూతురుతో పాటు మైనర్ బాలుడు ఉన్నారు. ప్రస్తుతం కేసు దర్యాప్తు దశలో ఉందని, విచారణ పూర్తయ్యాక మరిన్ని వివరాలు వెల్లడిస్తామని చిత్తూరు జిల్లా ఎస్పీ తెలిపారు. హత్యకు గురైన ఆరేళ్ల చిన్నారి తండ్రి స్థానికంగా ఉంటున్న హసీనా అనే ఓ మహిళ వద్ద మూడున్నర లక్షలు తీసుకొని ఇవ్వలేదు. పైగా సివిల్ కోర్టులో కేసు వేస్తానని బెదిరించాడు. దీంతో సదరు మహిళ అతనిపై పగ పెంచుకొని ప్రతీకారంతో రగిలిపోయి ఇంటి వద్ద ఆడుకుంటున్న చిన్నారిని కిడ్నాప్ చేసి హత్య చేసింది. హత్య అనంతరం చిన్నారిని బైక్పై తీసుకెళ్లి సమ్మర్ స్టోరేజ్లో పడేసి వెళ్లిపోయింది. మూడు రోజుల తర్వాత బాలిక మృతదేహం లభ్యమైంది.